అంటే ఆవిడంటే ఒక రెస్పెక్ట్ ఉండాలి. ఆమె మీ కొడుకే అంటగా.
వరదలు వస్తున్నాయా?
लेके जाओ
ఎన్ని రోజులలో వరదలు రాబోతున్నాయి?
फार्मा वो लगते हैं कहीं को।
వారం రోజుల్లో వరదలు పొంగుతున్నాయి కదమ్మా.
అమ్మ చాయ్ చల్లగా అవుతుంది తాగు నువ్వు చెప్తా.
మీద పోసేస్తుంది.
బ్రో బ్రో ఇగో మాట్లాడండి బ్రో, ఇగో అడగండి, క్వశ్చన్లు అడగండి, ఆవిడ మంచిగా చెప్తారు.
ఆవిడ చాలా మంచిది భాస్కర్ రావు,
మీరు ఏమైనా తప్పుగా మాట్లాడారనుకో ప్రభు క్షమించాడు మీకు, నేను చెప్తున్నా.
మీరు చాలా మంచి వాళ్ళు ఆమె.
ఏమంటారమ్మా?
ఆగు.
ఆ.
అమ్మా
వేరే ఫోన్ మా
అమ్మా జ్యోతమ్మా, ఆగన్నా జ్యోతమ్మా,
వేరే వేరే ఫోన్ మాట్లాడుతున్నావు.
ఏ ఊరుకుండా ఫోన్ మాట్లాడుతుంది.
వేరే ఫోన్ మాట్లాడుతున్నావా?
ఆగబ్బా.
హెడ్సెట్ పనిచేస్తున్నా?
ఎందుకు సతాయిస్తారు? ప్రశాంతంగా ఉండి కూల్గా ఉన్నప్పుడు.
ఆ.
బొగ్గు.
ఆ యేసు ప్రభు గారు మీకు చెప్తారు కదా.
సుల్తాన్ ఫజల్ అల్ట్రాతోనే గెలుస్తారు.
చెప్తారు చెప్తారు ముందుగానే చెప్తుంది.
ఫ్రీగా వచ్చే ఉద్యోగం.
నీ తల్లిదండ్రులు నీ తల్లిదండ్రులు చక్కగా లేవాలి అడ్డంగా
గుండె మీద
మాకు ఉమ్మైనా ఉరుమైనా ఒకటే.
వచ్చినప్పుడు నీకు ఫస్ట్ నీకే ఇస్తా.
బ్రో పైసలు
దో నీకు ఆ సంటి కుర్రోడికి ఇస్తా.
మా
ఈ రోజైతే ఇస్తాం ఐదు వందలు. ఇక రేపంటే ఏమో కానీ ఈ రోజు ఇస్తాం. నువ్వు ఛాయ్ తాగు, ఛాయ్ తాగు,
నేను చాయ్ తాగినాక పది రూపాయలు ఇస్తా.
ఛాయ్ తాగు, ఛాయ్ తాగు ఇస్తాం.
అమ్మ
తెప్పియాలా? ఒకటి
అక్కడ ఉంది కదా తెప్పి.
నువ్వు ప్ర ఇప్పుడు ప్రభు ప్రభు అంటావు, ప్రభు ఇట్లానే ఉమ్మమన్నాడా?
మదర్ నగర్లో తెప్పిద్దు. జున్ను తెప్పాను,
కాదు కానీ
చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. చూపి అమ్మ చూడు ఫోటో నీది. స్టైల్ అది వేరే తీయండి, వేరే రాలేదు. అందంగా ఉన్నావులే. వా
తగ్గేదేలా.
తెల్లవారులు పెట్టి నీలో వెళ్ళిపోతుంది.
మీరందరూ హ్యాపీ, మాకంటే వయసు అయిపోయింది.
నేను వచ్చేంత వరకు ఎటు పోదమ్మా అక్క తమ్ముడు.
జనాకు
అలాగే బెటరు, ఎక్స్ప్రెషన్స్ బాగుంటాయి అమ్మవి.
డైహార్డ్ ఫ్యాన్
అన్న ఒక ఇరవై రూపాయలు జిమ్ తెప్పిండి అన్న ఎవరన్నా.
అన్నా. ఇరవై రూపాయలు ఇచ్చినామన్నా, ఇచ్చినాం, మస్తు వాళ్ళు ఇచ్చినాం.
నేను పంపించిన వాడు రావట్లేదు ఇంకా. పంపించిన నేను వస్తాడు
అంటే మీరు ఫేమస్ కారు అట్లయితే.
ముందుండ అన్న. ఆగో
అన్న తెప్పిండి అన్న.
తాగని ఆమె, నా ఫస్ట్ ఆమె తాగని ఆమె ఎందుకు టెన్షన్
కాసేపు రిలాక్స్ అయితే తెప్పిస్తావా?
కాదు. వరదలు ఎప్పుడు వస్తాయి అంటున్నాడు ప్రభు.
వెళ్ళిపోరు, ఇంకెళ్ళిపోరు.
కాదు కానీ ప్రభు వరదలు వస్తాయి అంటున్నాడు, ఎప్పుడు వస్తాయి
బైబిల్
అరే బైబిల్ తీసి బాయ్. Silent silent silent.
కదా? ఆ ప్రభు వార్తలు అంటే వరదలు వస్తాయి, అందరినీ కాపాడమన్నాడు ప్రజల్ని. జ్యోతక రూపంలో ఆ ప్రజల్ని కాపాడే హక్కు నీకు ఉందా లేదా?
మాట్లాడి డబ్బులు ఇస్తేనే
ప్రభువు గట్ల ఎప్పుడు డబ్బులు ఇవ్వనడు.
వాక్యం చెప్తాంది, దేవుని వాక్యం.
ఆగా నువ్వు, నీకు ఎందుకు చెప్పు?
ఒక్క నిమిషం, silent bro, silent silent bro, silent.
నేను నిన్ను అడు నిన్ను అడుగుతున్నావా నిన్ను అడుగుతున్నావా?
ఆయన సొమ్ము
ఆగరాదు, కొంచెంసేపు కొంచెంసేపు ఆగు.
మేము మేము రమ్మన్నామన్నా పార్కుకి,
ఆమె చెప్పు, ఆమె ఆమెకు తెలుసు.
బాయికి దిగిండు ఒంట్లో ప్రభు, బాయికి వచ్చిండు. అది
ఆ ప్రేయర్ చేస్తున్నాను, మాట్లాడు.
ఆ ప్రభుతో ప్రేయర్ చేస్తున్నా, ఆగండి.
దేవునికి ప్రేయర్ చేస్తుంది, రెస్పెక్ట్ ఇద్దాం.
స్త్రీలో నుండి నేను ఆశ్రయించాను.
Silence please.
దీర్ఘకాలం అంతయు యెహోవాను క్షేమం కలుగజేయును. నీ పిల్ల పిల్లలను చూసే ఇశ్రాయేలు సమాధానం. నా ఇనకాలను ఎదుర్కొని నా ప్రభావాన్ని అమెరికా బదిలీ కలుగజేయను అని ఆయన కలుగు.
అమ్మా సుఖమానం.
విశ్వాసం ఉండాలి ఎవరికన్నా. ఇగో అక్క, ఇగో ఐదు వందలు ఇస్తున్నావు, తీసుకో. నువ్వు ఏతం తీసుకొని చెప్పాలా?
ఫస్ట్ నువ్వు
వస్తారు ఎవరు? నేనా?
ఆ, మరి
నేను ఎందుకు నేను? నా అక్క, నేను రూపం కూడా
ఫస్ట్ నువ్వు
మాకు కూడా అక్కనే, మాకు కూడా అక్కనే.
నేను దాచుకుంటా.
అక్క పేరు చెప్పు.
ఆ.
ఎవరు నీకు చెప్పాల్సిన అవసరం లేదు. అక్క నువ్వు చెప్పిన అనుకో బాగోదు.
ఎయ్
ఒక్క నోట్లోంచి మాట రావద్దు నీకు.
యోగ చేకులలో యోగ మందులు రాసి మీరందరూ ఎవరు
అయ్యి ఇచ్చింది అది ఎయ్
అక్క అక్క
ఆగో ఆగో
అక్క, ఇదిగో వంద రూపాయలు అక్క.
వావ్, మానవత్వం ఉన్న
తీసుకో,
ఎవరి దగ్గర నోరు ఎత్తిన అనుకో నువ్వు బాగోదు.
దేవుడు.
ఆ వంద రూపాయలు తీసుకో.
వంద కాదు అడిగింది.
వీళ్ళందరూ వాడుకున్నారక్క.
ఏంది ఆడుకుతున్న ఇచ్చే కృష్ణ
అక్క ఇత్తన పట్టు. నువ్వు నోరు
ఆచేదో ఈకేదో
నువ్వు నోరు నువ్వు నోరు అనుకో బాగోదు.
ముంగటి నుంచి రా, ప్రసాదం ముందు నుంచి ఇవ్వాలి.
చాలా
ప్రసాదం ముందు నుండి. అవును.
అక్కగారికి వంద రూపాయలు గిఫ్ట్గా ఇస్తున్నారు.
ఈ వీడియోలు కోరుకు నోరు ఇప్పిన అనుకో బాగోదు.
ఎయ్ బా
డబ్బులు ఇస్తే నోరు, డబ్బులు ఇస్తే నోరు.
వంద రూపాయలు చందా చదివిచ్చిండు బాయ్. అయింది అయ్యి
ఎవరు
అది ఎక్కడే అక్క?
ఎయ్ డైలీ రా నాన్న, డైలీ
వందైనవా
వంద ఆయన అయితే ఆయన నీ మీద ప్రేమ.
వంద.
కళ్ళ
తీర్థమే తీర్థమే.
ఏం కాదక్క, నీకోసం ప్రేమతో వచ్చిన, మీతో ప్రేమతో వచ్చిన ప్రశాంత్ ఓకే.
తాగారు
నువ్వు తినక నువ్వు నోరు జారద్దు. వీళ్ళందరూ వీడియో తీసుకుని నీ మీద బతుకుతున్నారు. ఎవరిచ్చిన ఐదు వందలు ఇస్తే మాట్లాడు.
పచ్చని.
అంటే ఏం చేస్తారు?
ఈయన ఐదు వందలు ఇచ్చిందంట.
నా ముందు రారా, ఎవరు ఐదు వందలు ఇచ్చింది?
మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నిజమే,
వీళ్ళు ప్రేయర్ చేస్తున్నారు.
ఇచ్చా అడుగు, ఐదు వందలు ఇవ్వలేదు అడుగు.
ఎవరు ఎప్పుడు చచ్చిపోతారో కూడా చెప్తాం.
మొన్న ఐదు వందలు ఇచ్చా.
మాట్లాడకుండా ఉండడానికే వంద రూపాయలు, ఇంకేం మాట్లాడతారు?
ప్రభు ఏం చెప్పాడమ్మా? నవీన్ అని గెలుస్తాడని చెప్పాడా అమ్మా? లోకులు కాకలా అండి,
రే అనకుబే.
అది అల్లా వస్తుంది.
ఎవరికైనా సరే నువ్వు డబ్బులు నేను ఇక్కడే ఉంటా.
మాడండి, ఇటు చూడవా మరి? ఇక్కడ ఫ్యాన్స్ వెళ్ళిపోతున్నారు.
నేను అసలు ఊరుకోను, నిన్ను నేను అసలు ఊరుకోను నిన్ను.
గ్యాస్ వెలిగించాలి, గ్యాస్ గ్యాస్ ముట్టియాలి.
నడవా పోదాం పా.
పైసలు దిగిపోయినా పడ్డే లేదు, అర్థమైతే లేదు.
ఇండియా మొత్తం హోల్ ఇండియా అయిపోతాయి బద్దలు, కంపల్సరీ అవుతాయి. సత్యం థియేటర్ పక్కన పెట్టండి, చంద్రకళ థియేటర్ పక్కన పెట్టండి, భుజంగ థియేటర్ పక్కన పెట్టండి, పీవీఆర్ కూడా పక్కన పెట్టండి, బాక్సులు కంపల్సరీ బద్దలవుతాయి.
అంటే ఎక్స్ట్రా స్పీకరు థియేటర్లు కొనుక్కొచ్చుకొని పెట్టుకోవాలంటారా?
డాలీ పెట్టుకున్న ఫైవ్ పాయింట్ వన్ ఇప్పుడు సిక్స్ పాయింట్ వన్ అవుతాయి.
ఓకే అన్న. Okay, thank.
పశువుల మనుషుల ఒకసారి చెప్తే ఆలకించాల. మహేష్ బాబు ఏమనంటే అసలు ఊరుకోను. మహేష్ బాబు కోసం ఏంటి?
బాలయ్య బాబు డైలాగ్ తో ఒకసారి మహేష్ బాబు ఫ్యాన్స్ అందరికి ఏం చెప్తావు చెప్పు, ట్రోల్ చేసే వాళ్ళకి కూడా.
ఏ సౌండ్ కంట్రోల్ పెట్టుకో, సౌండ్ కంట్రోల్ పెట్టుకో. ఏ సౌండ్ నవ్వుతాను, ఏ సౌండ్ నరుగుతాను నాకే తెలీదు. ఇంకోసారి మహేష్ బాబు మీద ఏమైనా తోలు చేస్తే మహేష్ బాబు కోసం ఏమైనా చేస్తాను. మహేష్ బాబు బ్యాడ్గా చూస్తే దబ్బిడి దిబ్బడి ఏరి పారేస్తాను.
చిరంజీవి
వీరశంకరెడ్డి ముఖ్యంగా అతని పీకేస్తే పీక కోస్తా.
ఇండియన్ స్టార్ బాగా పోతున్నాయి మా ఓట్లే, మాది ఓట్లే. ఇండియన్ స్టార్ బాగా పోతున్నాయి
ఇదాన్ని.
నిజంగా.
ఏ చెప్పరా, మహేష్ బాబుది సినిమా వస్తా ఉంటది.
నా కంటెంట్ దింగేస్తారా మీరు? అందుకే నేను ఫస్ట్ మాట్లాడినా, మీరు అంత దొంగ పుక్కలు అయిపోయారు మీరు.
ఏ నువ్వు నువ్వు ఏ నువ్వు నౌకరు గీకుడు అనకు, ఏం లేదు, జాగ తీసుకొని దెంగేస్తావు.
ఏ మాట్లాడా
ఏ కంటెంట్ చూస్తే నేను మొన్న కూడా అంతే,
నీకు దెంగుడు తప్ప వేరే ఏం రాదా?
బాలయ్యబాబు సాంగ్ ట్రోల్ అవుతుంది ఫస్ట్ మాట్లాడదు, మొత్తం అందరూ అదే Content
బాలయ్య బాలయ్య అట.
hi bro, ఏమిటిది ఇగో రామ్ చరణ్ స్టెప్పుని ఇగో బాత్రూమ్ కూకున్నాడు అది ఇది అని అంటుండ్రంట, దాని మీద నువ్వేమంటావు?
మాట్లాడారు. అది అయిపోయింది సార్, అయిపోయింది సార్. మీరు ఇప్పుడే నిద్ర లేచినట్టు ఉన్నారు.
ఆయన తిడుతున్నారు.
ఎవరో రామచరణ్,
అటువంటి వాళ్ళని నువ్వేమంటావు?
రామచరణ్ అసలు రామచరణ్ కూడా తిట్టి వాళ్ళు ఎవరు ఉండరు అసలు, తప్పు కాదు. రామచరణ్ అంటే సినిమా అంటే రామ రాముడు అంటే రామచరణ్ అంటే రాముడు, రాముడు రాముడు అంటే ఏంటి?
రాముడు దేవునితో సమానమైన.
దేవుడితో సమానం. అటువంటి అటువంటి రామచరణ్ మీరు అవమానిస్తారు, మహేష్ బాబుని అవమానిస్తారు.
రామ్ చరణ్ స్టెప్ అయ్యి
ఇగో
అనా అనా స్టెప్ వేయరా.
ఏ స్టెప్ డ్యాన్స్ అయ్యి ఏమన్నారు వాళ్ళు?
అరే ఈయన సినిమాలల్లా ఇగో హీరోలతో పనిచేస్తాడు రా చెప్ప.
ఏమన్నా
ఇగో ఈయన
ఏమనకి ఏమనకు
వాళ్ళు కాదు, నీకు కెమెరా కావాలన్నా వాళ్ళు కావాలన్నా నువ్వు చెప్పు. స్టెప్ వేయి. చికిరి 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 వేస్తావా లేదురా? ఏ నడవానా పోదాంపా.
వాళ్ళు చూడే
వా అట్లనే చేస్తారు ఇప్పుడు.
అరే నీకు కెమెరా
చేయి నీ క్రేజ్ వాళ్ళు నువ్వు.
చండుకోరోడు, చండుకోరోడు కోపం వస్తే కొరుకుతాడు.
కావాలన్నా వాళ్ళు కావాలన్నా?
చండుకోరోడు
కొడతాడా?
కొరుకుతాడు చండుకోరోడు.
కొరికేది కోతులు కొరుకుతాయి కదరా.
నేను నేను కోతులాడు అసలే చంటి చండుకో చండుకోరోడు. నేను కొన్ని నేను కొరుకుతా కదా, నువ్వు దొరికేకుంటూ కొరుకుతాను. అయితే నువ్వు తా తాతయ్య కదా, అయితే నువ్వు తాతయ్య కదా,
కొరకావే నువ్వు పాలు తావా?
నువ్వు నువ్వు నువ్వే నాకు అంకులు, తాతయ్య ముసడు, నువ్వు తండ్రి చండుకోరోడు. ముసడు ముసడా బాగున్నావా తాతయ్య? అంకులు బాగున్నా అంకులు, అంకులు బాగున్నా అంకులు,
పాలు తాగుతావా?
అయిపోయి అవన్నీ పిచ్చికి లేచాయి అయిపోయి.
తాతయ్య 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 బాగున్నావా?
పాండ పాలు తాగుతావా?
పాలదబ్బా ఈ పాలు తాగు చండుకోరోడు.
నా పాలు తాగు, నా పాలు తాగు మస్తు.
కొండ్రా కొంచెం కొడగలరా? చిల్లర నా చిల్లర నా కొడుకులు.
మంది వంద రకాలుగా అంటారు.
తాతయ్య చిల్లర
పోరా.
వాళ్ళే అయిపోతున్నారు,
అరే డ్యాన్స్ చేయరంటే ఆ పిల్లల మీదకి వస్తారు.
అక్కడ ఒకడు
వాళ్ళే పని తాతయ్య అంకులు అంటారు.
సేఫ్గా మారాలి కదా.
హాయ్ చెప్పన్నా.
ఆ ఛానల్ రాదు కదా.
మీ మీ ఎలర్జీ అంతా ఆమెకు వస్తుంది, మీరు జాగ్రత్త.
భరణి గారు సేఫ్ గేమ్ ఆడుతున్నారు.
సేఫ్ మారుతున్నారు. ఎందుకంటే ఇదివరకు కూతురు కూతురు అని చెప్పి ఇద్దరు కూతురు ఆడారు గేమ్ అయినా మధ్యలో మాధురి కూడా కలిపారు అందులోని
ఎలర్జీ ఉంది ఆమెకు.
ఆవిడ వెళ్ళిపోయింది ఆవిడ బయటికి. ఇప్పుడు ఇద్దరు కూతురు ఉన్నారు. ఆయన అటు ఏమీ తెలియట్లేదు ఆయనకి ఎటు వెళ్ళాలని చెప్పి, అందుకే సైలెంట్ అయిపోయి సేఫ్ మారుతున్నాడు ఆయన. మొన్న కూడా దివ్య వచ్చి నేను మిమ్మల్ని అనలేదు అది అనలేదు చెప్పి ఆవిడ చెప్పింది. ఏమన్నాడు అప్పుడు ఆయన? నాకేం చెప్తున్నావు, నాకేం చెప్తున్నావు నువ్వు, ఆ రేంజ్లో అడిగాడా అడిగాడు. ఇది కూడా అంతే, ఆయన సేఫ్గా మారుతున్నాడు. దివ్య అయితే వెళ్ళిపోద్ది.
మరి రీతు పవన్, డెమోన్ పవన్ ఎలా ఆడుతున్నారు?
రీతు పవన్ డెమో డెమన్ డెమన్ మొత్తం మొత్తం ఎమోన్ అయిపోయాడు ఇప్పుడు ప్రేమ ముద్ర పడి. మొన్న కూడా కాళ్ళు కింద పట్టుకొని మరి నాగార్జున బతిమలాడాడు, లేకపోతే నాగార్జున ఎప్పుడు పంపేసాడు ఆయన్ని.